మర్రిపాడు మండలం చిలకపాడు రెవెన్యూలో జరుగుతున్న అక్రమ తెల్లరాయి తవ్వకాలను స్థానికులు అడ్డుకున్నారు. అనుమతులు లేకుండా ప్రభుత్వ భూముల్లో భారీ యంత్రాలతో అక్రమ తెల్లరాయి తవ్వకాలను ఆపాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. తెల్లరాయి కోసం అక్రమదారులు ప్రభుత్వ భూముల్లో 15 చోట్ల బోర్లను వేయడంతో అటుగా వెళ్లిన పశువులు, పశువుల కాపర్లు ప్రమాదాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ తెల్లరాయి తవ్వకాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. అక్రమ తవ్వకాలను అడ్డుకున్న స్థానికులు, సిపిఎం నాయకులు మద్దతు తెలిపారు. అక్రమ తవ్వకాలు నిర్వహిస్తున్న వారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు అంటూ బెదిరిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు.
ఇప్పుడు ఇంచుమించు ఒక 10 లారీలు ఉంటుంది, 10 లారీల పైన, 10 లారీల పైన ఉంటుంది సార్ అది.
ఎంఆర్ఓ లేకుండా నీకు ఎవరు ఇస్తారు? Okay okay okay.
లేకుంటే ట్రైన్ కలెక్టర్ 8 లక్షలు ఓకే, ఒక ఎకరాకి ఇంచుమించు 16-17 లక్షలు ఓకే. మంత్రి కూతురు
ఇక్కడ 40 ఎకరాలు వేసాను, వర్క్ నడుస్తుంది కానీ మీ ఎంఆర్ఓ దగ్గరికి, మీరు ఎంఆర్ఓ ఆఫీస్ వల్ల
12 ఎకరాలకు ఎవరన్నా 12 ఎకరాలకి ఆఖరికి కాదు కాదు రిపోర్ట్స్
వాళ్ళు చెప్పారు నిన్న, ఈరోజు చెప్పినారు. మీ డాక్యుమెంట్ తీసుకురండి, మాకు పర్మిషన్ ఇస్తారు కదా, ఆ డాక్యుమెంట్ తీసుకొని వస్తాము అని చెప్పాము. 710 లారీలు వస్తుంది.
10 లారీలు వస్తుంది మొత్తం.
నీకు ఈ సైజు ఉండేది, నువ్వు బండ్లు ఇట్లా ఉంటే ఇంకా బండ్లు అడ్డంగా ఉంటే నీకు
కిందకు పోయి కింద వస్తుంది కదా.
ఆడికి పోతే ఇంక వాళ్ళ అది ఉన్నప్పుడు అది కాదమ్మా, అది ఉన్నప్పుడు అది ఆడిపోతే ఇది సమస్య, ఇది ప్రభుత్వం సంబంధించిన మొత్తం ఇది.
ఎక్కడ అంతా శుద్ధ తేలింది, రాయి లేదు, రాయి బల్ల అటు అన్ని బొక్కలేసి అటు సోంగా అటు సోంగా ఎత్తెత్తి ఇంకా మళ్ళీ ఇంక అంతే సంగతి.
నువ్వు కింది కొంచెం కింది దీపు లింగు.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ళో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
నా పేరు సయ్యద్ రహమతుల్లా, మర్రిపాడు సిపిఎం మండల కార్యదర్శిని. ఈరోజు చిలకపాడు సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమిని మైనింగ్ వాళ్ళు అక్రమంగా మైనింగ్ తీస్తూ ఉంటే గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే మేము వచ్చి ఇక్కడ ఈ పనులను ఆపేసినాము. వెంటనే దీన్ని ఎంఆర్ఓ ఆఫీస్ గారు కూడా ఫిర్యాదు చేస్తాము. అధికారులు స్పందించి దీన్ని ఈ పనిని ఆపాల్సింది కోరుతున్నాం.
14 బోర్లు వేశారు ప్రభుత్వ భూమిలో. గుడ్డు గోదా పడిపోయింది. మొన్న ఒక మేకపిల్ల పడిపోయింది, దాన్ని తీసుకున్నాం. ఏడంటే ఆడ వదిలిపెట్టేశారు. ఏమంటే మేము వాళ్ళము ఏళ్ళమంటున్నారు. ఏం చేయాలి మేము?
ఎవరు మనుషులంట?
రామచంద్ర ఆయన పెద్దిరెడ్డి అంట, వాళ్ళంట, వాళ్ళు మాట చెప్తుంటారు. వాళ్ళు బొక్కలు పడి మేకపిల్లలు పోతుంది, బద్దోళ్ళు పడిపోతుంది, అట్లా వదిలేసిండ్రు. ఏం చేయాలి మేము?